నమస్కారం ప్రియమైన ప్రేక్షకులారా, ఈరోజు వీడియో చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది. నగర కలెక్టర్ రాత్రికి రాత్రి ఎవరూ ఊహించని వేషంలో అదృశ్యమయ్యారు. కాని రోడ్డు పక్కన పానీపూరి తింటున్న ఆమెను పోలీసులు అరెస్టు చేసి జైలులో చితకొట్టారు. ఎందుకు? అసలు ఆమె ఎవరు? తర్వాత ఆమె నిజ స్వరూపం బయటపడిందా? పోలీసుల పరిస్థితి ఏంటి? ఈ కథలో ఊహించని ట్విస్టులు, సంచలన నిజాలు మీకోసం. మన సమాజంలో జరిగే అన్యాయాలను కట్టిపడేసే ఈ కథను చివరి వరకు తప్పక చూడండి. తెలంగాణలోని ఖమ్మం నగరంలో సాయంత్రం సమయం కావడంతో రోడ్ల వెంట సందడి పెరుగుతోంది. మార్కెట్లో రద్దీ నెలకొంది. వివిధ రకాల పండ్లుగాని తినుబండారాలుగాని అమ్మే వ్యాపారస్తులు కస్టమర్లను ఆకర్షించేందుకు బిజీగా ఉన్నారు. అలాంటి ఓ రోడ్డు పక్కన ఉన్న పానీపూరి బండి వద్ద ఓ సాధారణంగా కనిపించే మహిళ నిలబడి ఉంది. ఆమె సాదాసీదా వస్త్రధారణలో ఉంది. సామాన్యమైన కాటన్ చీర, మోటా అద్దాలు ఉన్న కళ్లద్దాలు, తలపై పూలు వేసుకుని నిలుచుంది. సాధారణంగా ఏదైనా ఇంట్లో పనిచూసే గృహిణిలా కనిపించింది. కాని అక్కడ ఉన్న ఎవరూ ఊహించలేరు, ఆమె నిజానికి నగర కలెక్టర్, అంటే డిఎం మేడం. ఆమె వేషం మార్చుకుని ప్రజల సమస్యలను అర్థం చేసుకోవడానికి, వారి జీవితాలను దగ్గరగా గమనించేందుకు వచ్చిన వ్యక్తి. మేడం ఓ పానీపూరి బండివద్దకు వెళ్ళి, అన్నయ్యా, నాకు పానీపూరి ఇవ్వండి, అందులో కాస్త ఎక్కువ కారంగా చేసి ఇవ్వండి అని చెప్పింది. పానీపూరి అమ్మే వ్యక్తి చిరునవ్వుతో, సరేనమ్మా, చాలా రుచిగా చేస్తా అని సమాధానమిచ్చాడు. అతను క్రిస్పీగా ఉన్న పూరీల్లో కారంగా ఉండే నీళ్లు నింపి ఆమెకు అందించాడు. ఇది నిజంగా చాలా రుచిగా ఉంది, ఇంకొన్ని పెట్టమని అతనితో అంటుంది. ఆమె ఆ పానీపూరి అమ్మేవారి శ్రమను, అతని వినయాన్ని గమనిస్తూ అతను ఎంత శ్రద్ధగా పనిచేస్తున్నాడో అర్థం చేసుకుంటూ ఉండింది. అయితే అకస్మాత్తుగా వాతావరణం మారిపోయింది. నలుగురు పోలీసులు బైక్లపై అక్కడికి వచ్చారు. వారి యూనిఫాం మీద దుమ్ముతో నిండింది. వారి నడక తీరు చూసిన వాళ్లకు ఏదైనా భయంకరమైన గుండాలు వచ్చినట్టే అనిపించింది. వారిలో ఒకరు పానీపూరి బండి వద్దకు వచ్చి కోపంగా, అరే, నీ బండి ఇక్కడెందుకు పెట్టావు? ఎన్నిసార్లు చెప్పినా రోడ్డుమీద వ్యాపారం చేయొద్దని. కాని నువ్వు మాత్రం మళ్ళీ ఇక్కడే బండి పెట్టావు, ఇయ్యాల నువ్వు అయిపోయావు అంటూ ఆ పానీపూరి అమ్ముతున్న అతన్ని నీచ పదజాలాలతో తిట్టాడు. ఆ తర్వాత పానీపూరి అమ్మేవాడు చేతులు జోడించి, సార్, మేము చాలా పేదవాళ్లం, మేము బతకడానికి ఇదొక్కటే దారి ఉంది, మమ్మల్ని వదిలేయండి సార్ అంటూ చేతులు జోడించి ఏడుస్తూ అన్నాడు. కాని ఆ పోలీసు మాత్రం ఏమాత్రం కనికరం లేకుండా అతను చెప్పినది వినకుండా ఒక్కసారిగా తనబుటు కాళ్లతో ఆ పానీపూరి బండిని తన్నాడు. దాంతో ఆ పానీపూరి బండి కింద పడిపోయింది. అతని వస్తువులన్నీ కింద పడిపోయాయి. దాంతో ఆ పానీపూరి అమ్మే అతను ఎంతో బాధతో బోరున ఏడుస్తున్నాడు. అక్కడ జనాలందరూ చుట్టూ భూమి కూడాను వాళ్లంతా ఇది చూసి ఆశ్చర్యపోయారు. మరి ఇంత కఠినంగా ప్రవర్తిస్తున్నాడేంటి అని అందరూ ఆలోచనలో పడ్డారు. మేడం ఈ దృశ్యం చూసి కోపంతో ముందుకు వచ్చి, ఇది ఏంటి? ఓ పేదవాడి జీవనోపాధిని ఇలా నాశనం చేయడమేంటి అని ప్రశ్నించింది. ఓ పోలీస్ ఆమెనుపైనుంచి కిందికి చూస్తూ మొహంలో ఓ కోపంతో, ఓహో, కొత్తగా వచ్చిన సామాజిక సేవకురాలు, ఏవండీ, మీరు ఇంటికి వెళ్ళండి, ఇది మా వ్యవహారం అని ఎగతాళిగా నవ్వుతూ అన్నాడు. కాని మేడం వెనక్కి తగ్గలేదు. ఆమె కఠినమైన స్వరంతో, పేదలపై అఘాయిత్యాలు చేయడం ఏ న్యాయమిది? ఏ చట్టం చెప్పింది? అని ప్రశ్నించింది. ఈ ప్రశ్న ఆ పోలీస్కు నచ్చలేదు. కోపంతో ఊగపోయిన ఆ పోలీస్ ఒక్కసారిగా గట్టిగా ఆమె చెంపపై కొట్టాడు. అక్కడున్న వారంతా ఒక్కసారిగా నిశ్శబ్దంగా అయ్యారు. ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. ఆ కొట్టుడు అంతటి బలమైనది. మేడం కళ్లద్దాలు నేలపై పడిపోయాయి. ఆమె ముఖం ఎర్రబోయింది. అక్కడున్న వారంతా అవాక్కయ్యారు. ఓ పోలీస్ నడుచుకుంటూ వచ్చి, బయట పెద్దగా మాట్లాడే టైం లేదమ్మా, నేరుగా పోలీస్ స్టేషన్కురా అని చేయి పట్టుకుని లాక్కొచ్చాడు. మేడంకు అప్పుడే అర్థమైంది. ఇప్పుడు నిజం చెప్పేస్తే వీరు భయపడి వెళ్ళిపోతారు. కాని నాకు తెలుసుకోవాలి, సామాన్య జనంతో పోలీసులు ఎలా వ్యవహరిస్తారు? ఆ అనుభవం కావాలి అని ఆమె మనసులో అనుకుంది. పోలీసులు ఆమె చేతికి తాళాలు వేసి జీప్లోకి తోశారు. దారిలో ప్రయాణిస్తున్నప్పుడు పోలీసుల తీరు మరింత హేయంగా మారింది. బావుంది, ఈ ఆడదాన్నే చూడండి, ఏదో గొప్ప మనిషిలా ప్రవర్తిస్తోంది. ఏమైనా పెద్ద మనిషి ఇంట్లోనుంచి పారిపోయినదానా, లేక ఏదైనా నేతలతో సహా వచ్చినదా అంటూ క్రూరంగా నవ్వుకుంటూ మాట్లాడుకున్నారు. ఇంకా ఎక్కువ గట్టిగా మాట్లాడితే స్టేషన్లో నిలబెట్టే శిక్ష చూపించాలి అని ఒకరు అన్నాడు. స్టేషన్కు రాగానే మేడంను నేరుగా లాకప్లో వేశారు. ఆల్రెడీ ఆ లాకప్లో ఇద్దరు మహిళలు ఉన్నారు. అందులో ఉన్న ఒక మహిళ, ఏంటి అక్క నిన్ను ఎందుకు అరెస్టు చేశారు అని అడిగింది. మేడం తనలో ఉన్న కోపాన్ని మొత్తాన్ని దిగమించుకుని మృదువైన స్వరంతో, ఒక పేద పానీపూరి అమ్మేవాడిని వెనకేసుకుని మాట్లాడటం నా తప్పుగా మారింది అని నవ్వుతూ చెప్పింది. అది విన్న ఆ మహిళ పెదవులు కొరుక్కుంటూ, ఈ దేశంలో పేదోడి దుస్థితిని పట్టించుకునేవారులేరు. పోలీసులు మాకు న్యాయం చేయాల్సింది పోయి మళ్లీ మమ్మల్ని నడుం విరిచేస్తారు అని వేదనతో అంది. ఈ మాటలు మేడం మనసుకు బరువైన అర్థాన్ని ఇచ్చాయి. మేడం ఏదైనా చెప్పాలనుకుంటే వాళ్లకు చెప్పేసేయండి, లేదంటే మీరు మరిన్ని కష్టాలు పడతారంటూ మహిళ చెప్పింది. పోలీసులు మమ్మల్ని మనుషుల్లా చూడరు, ఓ మహిళ నిరాశగా చెప్పింది. చూసుకో, నీ దగ్గర డబ్బు లేకపోతే, లేదా నిన్ను ఆదుకునే పెద్ద మనిషి ఎవరైనా లేకపోతే ఇవాళ రాత్రి నీకు నరకమే. డిఎం మేడం మౌనంగా ఆలోచించసాగారు. నిజంగా సామాన్య ప్రజలు పోలీసుల అరాచకానికి ఎంతగా బలవుతారో ఇప్పుడు అర్థమవుతోంది. అయినా ఇప్పుడే తన అసలు వ్యక్తిత్వాన్ని బయటపెట్టకూడదని ఆమె నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఇది ఎంత దారుణంగా మారుతుందో, చివరికి సామాన్యులకు న్యాయం జరిగే పరిస్థితి ఉందో లేదో తెలుసుకోవాలని ఆమె భావించారు. కొంతసేపటికి మేడంను లాక్కొచ్చిన ఇన్స్పెక్టర్ ఇద్దరు కానిస్టేబుళ్లతో పాటు తిరిగ లోపలికి వచ్చాడు. ఇంకా నీ ధీమా తగ్గలేదా? నువ్వు ఇంకా ఒప్పుకోలేదా అని అతను చిరునవ్వుతో అడిగాడు. నీ వేలు ఇటు ఇవ్వు, ఇక్కడ సంతకం పెట్టు అంటూ అతని వీరులు ముందుకి లాగాడు. నేను ఎలాంటి తప్పు చేయలేదు.
కాబట్టి సంతకం చేయను, మేడం ధైర్యంగా సమాధానమిచ్చారు. ఇన్స్పెక్టర్ ముఖం కోపంతో ఎర్రబోయింది. అతను పక్కనే ఉన్న కానిస్టేబుల్ వైపు చూడగా అతను వెంటనే ముందుకు వచ్చి మేడం జడను బలంగా పట్టుకుని వెనక్కి లాగాడు. ఇదిగో, ఆడపిల్ల సత్యవాది కాదు వెర్రిపువ్వు అని హేళన చేశాడు. మేడం ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఇది తప్పు, ఇది అన్యాయం అని ఆమె తట్టుకోలేక గట్టిగా అన్నరు. కానిస్టేబుల్ వ్యంగ్యంగా నవ్వాడు. న్యాయం? మా పోలీస్ స్టేషన్లో మా న్యాయమే నడుస్తుంది. ఇది మర్చిపోకు. ఆ తర్వాత ఇద్దరు కానిస్టేబుళ్లు వచ్చి మేడంను బలవంతంగా లాక్కెళ్లారు. ఇక నీ గర్వాన్ని గాలిలో కలిపే సమయం వచ్చింది అని ఒకరు నవ్వుతూ అన్నాడు. ఆమెను స్టేషన్ వెనక ఉన్న ఓ గదిలో తోసిపారేశారు. ఇంకా ఒప్పుకుంటావా, లేక మరో మార్గం చూపాలా అని ఒక కానిస్టేబుల్ మాడిపోయిన కర్రను చేతిలో తిప్పుకుంటూ అన్నాడు. డిఎం మేడం నిశ్శబ్దంగా అతని కళ్లలోకి చూస్తూ నిలబడ్డారు. ఆమెకు భయం లేదని స్పష్టంగా కనిపిస్తోంది. కాని తన అసలు రీతిని బయటపెట్టే సమయం ఇంకా రాలేదనిపించింది. ఆ సమయంలో బయట ఎవరో నడిచొస్తున్న శబ్దం వినిపించింది. కొద్దిసేపటికే మరొక అధికారి లోపలికి వచ్చాడు. అతని గంభీరమైన స్వరం గదిని హల్లెక్కించింది. ఇక్కడ ఏం జరుగుతోంది? ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా నిలబడిపోయాడు. సార్, ఇది చాలా దురుసుగా ప్రవర్తిస్తోంది. ప్రభుత్వ పనులకు అడ్డస్తోంది. నిజమేనా? అధికారి అవాక్కే అడిగాడు. కాని మీరు ఎందుకు ఈమెపై దాడి చేస్తున్నారో చెప్పండి. ఇన్స్పెక్టర్ కాస్త అసహనంగా నిట్టూర్చాడు. ఇదంతా ప్రజలను రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తోంది సార్. మేము ఈమెను అదుపులోకి తీసుకోవాల్సి వచ్చింది. అధికారి లోపలికి ఒక్కసారి తడిమిచూసి బలమైన స్వరంతో అన్నాడు. ఏమీ నిరూపించలేకపోతే ఇన్ని గంటలపాటు ఎందుకు ఇక్కడ ఉంచారు? కొద్దిసేపటి తర్వాత వదిలేయండి. ఇన్స్పెక్టర్ అసంతృప్తిగా మొహం పెట్టుకున్నాడు. కాని అధికారిని అవమానించలేక ఆయన చెప్పినట్లు ఒప్పుకున్నాడు. పోలీసులు తమ కసిని తీరుస్తూ మేడంకు భయంకరమైన పాతదుస్తుల కంబళాన్ని ఇచ్చారు. ఆహారంగా బాసి తిండిని ముందుకు వేశారు. కాని మేడం మొహంలో అసహనం లేకుండా ప్రశాంతంగా కూర్చున్నారు. ఇది ఆమె కోపాన్ని మరింత పెంచినా సహనంగా వ్యవహరించాలనుకుంది. ఎందుకంటే సామాన్యులకు నిజంగా ఏమి జరుగుతుందో పూర్తిగా తెలుసుకోవాలని ఆమెకు ఉందింది. తదుపరి ఉదయం ఇన్స్పెక్టర్ మళ్లీ లోపలికి వచ్చాడు. ఇంకా నీ అదృష్టం బాగుంది, నీకోసం ఎవరో వచ్చినారు అని చెప్పారు. అప్పుడు మేడం అవునా, ఎవరు వచ్చారు అని అడిగారు. అవును, ఏదో ఒక బుడతడు నీకు అడ్డుగా వచ్చాడు. అటువంటి మూర్ఖులు ఎప్పుడూ ఉంటారు. అరే నిరాశతో ఆ ఇన్స్పెక్టర్ చెప్పాడు. బయటకు వచ్చిన మేడం పోలీస్ స్టేషన్ ముందు ఒక జర్నలిస్టు నిలబడి ఉన్నాడు. అతను మేడం గురించి సమాచారం తెలుసుకుని ఆమెకు అండగా నిలబడటానికి వచ్చాడు. మేడం, నిన్ను ఎందుకు అరెస్టు చేశారు అని జర్నలిస్టు అడిగాడు. అప్పుడు మేడం, ఒక నిరుపేదను సహాయపడినందుకు శిక్ష పడింది. మేడం ఓ చిన్న చిరునవ్వుతో సమాధానమిచ్చారు. ఆమె ఊహించలేనిది జరిగింది.
జర్నలిస్టు వల్ల ప్రజలకు విషయం బయటపడే అవకాశం వచ్చింది. ఇప్పుడు మేడం ఆలోచనలో పడ్డారు. ఇప్పుడు నా అసలు వ్యక్తిత్వాన్ని బయటపెట్టాలా, లేక ఇంకా వేచి చూడాలా అని అనుకున్నారు. స్టేషన్లో ఒక పేద మహిళ తన ఫిర్యాదు నమోదు చేయించడానికి ప్రయత్నిస్తోంది. కాని పోలీసులు ఆమె ఫిర్యాదును తీసుకోకపోగా ఆమెను అగౌరవపరుస్తున్నారు. ఆమె ఏమి చేయలేక అక్కడ నిలబడి ఉంది. ఇక మేడం అసలు నిజాన్ని బయటపెట్టే సమయం ఆసన్నమైంది. పోలీస్ స్టేషన్లో ఓ ముసలి అమ్మాయి కన్నీళ్లు పారుస్తూ వేడుకుంది. సార్, నా అబ్బాయిని ఏమీ చేయని పాపానికి అరెస్ట్ చేశారు. దయచేసి న్యాయం చెయ్యండి అని వేడుకుంది. కాని అక్కడున్న పోలీస్ అధికారి ఒక్కసారైనా ఆమె వైపు చూడలేదు. అందుకు బదులుగా, వెళ్ళిపో, లేదంటే నిన్ను లోపల వేస్తాం అని భయపెట్టాడు. ఇది చూసి మేడం రగిలిపోయింది. కాని ఇప్పటికీ తాను అసలు రూపాన్ని బయటపెట్టలేదు. సరైన సమయం కోసం వేచిచూస్తూ ఉండిపోయింది. ఇంతలో ఓ పోలీస్ వచ్చి, ఏం బహిరంగ నాటకం చెయ్యకు, నీకు బెయిల్ వచ్చింది, పోయి నీ పని చూసుకో అని గట్టిగా చెప్పాడు. మేడం ఆలోచనలో పడిపోయింది. ఈ బెయిల్ ఎవరు ఇప్పించారు అని ప్రశ్నించింది. నీ బాపు కాదు, ఇంకెవరైనా ఉండి ఉంటారు, నువ్వేం పట్టించుకోవాలి అంటూ పోలీస్ వ్యంగ్యంగా అన్నాడు. జర్నలిస్ట్ వెంటనే ప్రశ్నించాడు, మేడం, మిమ్మల్ని ఏ కారణంతో అరెస్ట్ చేశారు? పోలీసులు మీకు అన్యాయం చేశారా? మేడం ఓ నిమిషం ఆలోచించింది. చిరునవ్వుతో తన జేబులోంచి ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసింది. ఐదు నిమిషాల్లో స్టేషన్కిరా, డిఎం ఆఫీస్ మొత్తం తీసుకురా. పోలీసుల ముఖాల్లో భయం కనిపించింది. ఈమె ఏదో పెద్ద అధికారి అయి ఉండొచ్చు అని అనుకున్నారు. కాసేపట్లో స్టేషన్లో హడావిడి మొదలైంది. సైరన్ మోగించుకుంటూ పలువురు అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు స్టేషన్కు చేరుకున్నారు. ఓ పెద్ద అధికారి కారులో దిగాడు. మేడం నిశ్చలంగా నిలబడి గంభీరంగా, నేను జిల్లా కలెక్టర్ అని చెప్పింది. పోలీసుల మోకాళ్లు వణికిపోయాయి. నిన్నటి వరకు గర్వంగా ఉన్న ఇన్స్పెక్టర్ ఆ మేడం ముందు తలదించుకున్నాడు. జర్నలిస్ట్ వెంటనే కెమెరా ఆన్ చేసి, ఒక జిల్లా కలెక్టర్ని కూడా విచక్షణ లేకుండా అరెస్ట్ చేస్తున్నారు, మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అని సంచలనంగా ప్రశ్నించాడు. మేడం కోపంతో గట్టిగా, నిన్నటి వరకు చూశాను, పోలీసులు నిరపరాధులను వేధించడమే కాదు, మహిళల్ని కూడా అవమానిస్తున్నారు. కాని ఇకపై ఈ దౌర్జన్యాలు కాదు అని హెచ్చరించింది. ఇన్స్పెక్టర్ భయంతో మోకాళ్లమీద పడిపోయి, మేడం, మమ్మల్ని మాఫీ చేయండి, మాకు మీ గురించి తెలియదు అని వేడుకున్నాడు. మేడం అదే కసితో స్పందించింది. నేను డిఎం కాదు, ఒక సామాన్య మహిళనే ఉంటే నన్ను ఇలానే కొట్టేవారా? ఇదేనా న్యాయం?
పోలీస్ స్టేషన్లో ఒక్కసారిగా నిశ్శబ్దం నెలకొంది. నిన్నటిదాకా దౌర్జన్యంగా ప్రవర్తించిన పోలీసులు ఇప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారు. మేడం తన ఫోన్ తీసుకుని ఆదేశాలు జారీ చేసింది. ఈ ఘటనలో పాల్గొన్న వారందరినీ వెంటనే సస్పెండ్ చేయండి. ఇకపై నా జిల్లాలో నిరపరాధులపై అన్యాయం జరగకూడదు. ఇన్స్పెక్టర్, ఇతర పోలీసులు వణికిపోయారు. ఇప్పుడు మా కెరీర్కే గండిపడింది అని వారి ముఖాలు చెబుతున్నాయి. మొత్తానికి నిజమైన న్యాయమంటే ఇదే. డీఎం మేడం తీసుకున్న చర్యలు పోలీసులకు గుణపాఠంగా మారాయి. ఇకపై సామాన్య ప్రజలపైన పోలీసులు భయపడే రోజులు వచ్చాయి. ఆమె కయిన స్వరంలో, నేను డీఎం కాకపోయినా ఇలానే కొట్టేవారా? ఒక సాధారణ మహిళనైనా ఇలాగే అవమానించేవారా అని ప్రశ్నించింది. ఇన్స్పెక్టర్ తలదించుకుని నిలబడ్డాడు. కాని కొంతమంది పోలీసుల ముఖాల్లో మాత్రం ఇప్పటికీ గర్వం కనిపించింది. ఇది నిజమా? మనం నిజంగా ఇంత పెద్ద చిక్కులో పడిపోయామా అని వారు అనుకుంటున్నారు. ఈ సంఘటన అప్పటికే మీడియాలో లీక్ అయిపోయింది. విలేకరులు లైవ్లో రిపోర్టింగ్ చేస్తున్నారు. మేడం లోతుగా శ్వాస తీసుకుని మాట్లాడింది. ఈ స్టేషన్లో జరుగుతున్న దురాగతాలకు ప్రతివారూ సాక్షులే. నా కళ్లారా చూశాను. వృద్ధురాలిని తిడుతూ తరిమేశారు. పేద కార్మికుడి ఫిర్యాదును పట్టించుకోలేదు. నన్ను జైలులో వేసి కొట్టారు. ఇదేనా న్యాయం? అంతే. వెనకాల ఉన్న పేదవాళ్లు ముందుకు వచ్చి ఏడుస్తూ చెప్పడం ప్రారంభించారు. పోలీసులు డబ్బులు తీసుకుంటారు, నిర్దోషులను అబద్ధపు కేసుల్లో ఇరికిస్తారు, మా ఆడపిల్లలను వేధిస్తారు. ఒక వృద్ధుడు ఉద్వేగంతో కేకలేశాడు. పేదవాళ్లకు న్యాయం దొరకదా? మేడం ఆగ్రహంతో తన అధికారులను ఆదేశించింది. ఇక్కడున్న బాధితుల ఫిర్యాదులు వెంటనే నమోదు చేయండి. ఇకమీదట నా జిల్లాలో ఎవరూ అన్యాయంగా బాధపడకూడదు. ఆమె వెంటనే ఉన్నతాధికారులకు కాల్చేసి, సార్, నేను జిల్లా కలెక్టర్. నేను స్వయంగా పోలీసుల హింసను అనుభవించాను. వెంటనే ఈ స్టేషన్పై విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి అని స్పష్టం చేసింది. ఇన్స్పెక్టర్ భయంతో వణికిపోయాడు. పక్కనే ఉన్న కానిస్టేబుల్ను తడబడుతూ అడిగాడు, ఇప్పుడు ఏం చేయాలి? ఆలోచించడానికి కూడా సమయం లేదు. కొద్దిసేపట్లోనే జిల్లా ఉన్నతాధికారులు స్టేషన్కు చేరుకున్నారు. జిల్లా అధికారులు డీఎం మేడం ముందు తలవంచి, మేడం, ఈ ఘటన దారుణం. మేము బాధ్యత తీసుకుంటాం. నేరస్థులపై కఠిన చర్యలు తీసుకుంటాం అని అన్నారు. మేడం లోతుగా శ్వాస తీసుకుని, ఈ స్టేషన్లో ప్రతిమూలకు సీసీటీవీలు ఏర్పాటు చేయండి. ఇకపై ఇక్కడ ఎవరూ అన్యాయంగా హింసించబడకూడదు. నేను స్వయంగా వచ్చి పరిశీలిస్తాను అని ఆదేశించింది. తర్వాత ఆమె ఇన్స్పెక్టర్ వైపు తిరిగి గంభీరంగా చెప్పింది. నీ యూనిఫామ్ని నీచంగా మార్చేశావు. నీ ఉద్యోగం పోయింది. ఇక జైలుకి వెళ్లాల్సిందే.
ఇన్స్పెక్టర్ కన్నీళ్లు పెట్టుకుని, మేడం, దయచేసి క్షమించండి. నా కుటుంబం ఆకలితో అలమటిస్తుంది. నా తల్లి అనారోగ్యంతో ఉంది అని వేడుకున్నాడు. కాని మేడం ముఖంలో ఎలాంటి మార్పు లేదు. నువ్వు పేదవారిపై దాడి చేసినప్పుడు నీ కుటుంబం గుర్తొచ్చిందా అని ప్రశ్నించింది. ఇన్స్పెక్టర్ తలదించుకుని నిలబడ్డాడు. కన్నీళ్లు ఆగడంలేదు. కాని ఇప్పుడు ఏమీ మారదు. డిఎం మేడం మీడియా వైపు చూస్తూ చెప్పారు. కోర్టుకంటే ఎవరూ పెద్దవారు కారు. పోలీసులు ప్రజల రక్షకులైతే గౌరవం దక్కుతుంది. కాని దురాగతాలు చేస్తే వారికి ఎక్కడా చోటు ఉండదు. ఈ ఘటన వెంటనే వైరల్ అయిపోయింది. సోషల్ మీడియాలో వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. జిల్లా ప్రజలు డిఎం మేడం ధైర్యానికి, నిజాయితీకి అభినందనలు చెబుతున్నారు. ఇకపై ప్రజలు పోలీసులను భయపడే రోజులు కాదు, పోలీసులు ప్రజల పట్ల బాధ్యతగా ఉండే రోజులు. ఈ ఘటన ప్రతి ప్రభుత్వ అధికారికి గుణపాఠంగా మారింది. డిఎం మేడం తన అధికారాన్ని స్వార్థం కోసం కాదు, జనాల మేలుకోసం ఉపయోగించారు. ఈ సంఘటన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో భారీ మార్పులు వచ్చాయి. అత్యాచారానికి పాల్పడిన పోలీసులను సస్పెండ్ చేసి వారి స్థానంలో నిజాయితీ, నిబద్ధత ఉన్న కొత్త అధికారులను నియమించారు. మేడం తేల్చి చెప్పారు, ఎవరైనా తప్పు చేస్తే వారు తప్పించుకోలేరు. కొన్ని రోజుల తర్వాత డిఎం మేడం మీడియా ముందు ఒక ప్రకటన చేశారు. ఇప్పటినుంచి ప్రజలు పోలీసులపై నమ్మకం పెంచుకుంటున్నారు. కాని ఇదే సమయం మన అధికారాన్ని కేవలం చట్టాన్ని అమలు చేయడానికి కాకుండా ప్రజల మేలుకోసం ఉపయోగించాలి. ప్రతి పౌరుడికి మన సేవ అందేలా కష్టపడాలి. ఆమె మాటలు జిల్లా మొత్తానికి కొత్త ఆశను ఇచ్చాయి. ఇప్పటివరకు పోలీసులను భయపడ్డ ప్రజలు ఇప్పుడు వారితో కలిసి నడిచే స్థితికి వచ్చారు. తప్పుచేసిన పోలీసులకు తమ తప్పిదం స్పష్టమైంది. గౌరవాన్ని కోల్పోవడం, కెరీర్ నాశనమవడం ఏంటో తెలుసుకున్నారు. డిఎం మేడం తీసుకున్న నిర్ణయం వారికి పెద్ద గుణపాఠం. అధికారం దుర్వినియోగం చేస్తే అదే అధికారం ఒకరోజు మనమీదే తిరగబెడుతుంది. ఈ సంఘటన సమాజంలో నిజాయితీ, న్యాయం ఎంత ముఖ్యమో నిరూపించింది. మేడం తన అధికారాన్ని కేవలం అవినీతి పోలీసులను శిక్షించడానికే కాదు, పేదవారి హక్కులను రక్షించడానికి ఉపయోగించారు. మార్పు రావాలంటే మనం ముందుకు రావాలి. ఇతరులమీద ఆశలు పెట్టుకోవద్దు. ఇది మనందరికీ ఒక పెద్ద పాఠం. ధైర్యంగా నిలబడితే ఎంతటి అన్యాయమైనా ఎదుర్కొనే అవకాశముంటుంది. నిజాయితీ, న్యాయం, కర్తవ్యపట్ల నిబద్ధత ఉంటేనే బలమైన సమాజాన్ని నిర్మించగలం. ఈ కథ మనకు మరో పాఠం నేర్పుతుంది. మనం మౌనంగా ఉండకుండా నిజానికి అండగా నిలిస్తే సమాజంలో మార్పు వస్తుంది. ఒక వ్యక్తి తీసుకున్న సరైన నిర్ణయం సమాజానికి కొత్త దిశను చూపించగలదు. ఇది నచ్చిందా? లైక్, షేర్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్లీ కలుద్దాం మరో రచనాత్మక కథతో.